Hello friends, welcome to my channel Anu fashion and fun. ఈరోజు వచ్చేసి కొత్తగా ఎవరైతే బ్లౌజ్ స్టిచ్ చేయాలి, కట్ చేయాలి అని అనుకుంటున్నారో, మీ బ్లౌజులు మీరు డిజైన్ చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ బ్లౌజ్ కటింగ్. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. బిగినర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫోర్ ఫోర్ టూ ఫోల్డింగ్స్ మీద ఉందండి. కోరంచులు వచ్చి దీన్ని కోరంచులు అంటారు కదా, ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి. ఇవి వచ్చేసి అటు సైడ్ ఉన్నాయి. ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా పోమ్లు ఏం బయటికి రాకుండా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుందాం. తర్వాత పావు ఇంచు ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఖచ్చితంగా స్కేల్ అనేది మీకు ఉండాలండి. ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇలా ఇది ఉంది కదా, ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్కి ఇలా పెట్టండి. ఒక డాట్ మార్క్ చేసుకోండి. దానికి హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. ఇప్పుడు ఇది ఎన్ని ఇంచెస్ వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాము. ఫోర్టీన్ హాఫ్ వచ్చింది, ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకోండి. ఫోర్టీన్ హాఫ్ వచ్చింది కాబట్టి ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాం. దీన్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఈ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళకి కంప్లైంట్ ఏంటంటే ఇది షోల్డర్ అనేది జారుతుందని. ఈ బ్లౌజ్ షోల్డర్ అనేది జారుతుంది, అందుకోసం ఇక్కడ కుట్టు అనేది వేశారు. నాకు ఎక్కడ బ్లౌజులు సెట్ అవ్వట్లేదు, ఒకసారి మీరు ట్రై చేయండి అని చెప్పారు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం నడుం లూజ్ చూద్దాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైట్ అండి. హైట్ తీసుకున్న తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి ఇదిగోండి, ఇలా ఊక్స్ పెట్టేసి, మీకు టేప్తో మెజర్మెంట్స్ చేయడం రాలేదన్నప్పుడు ఊక్స్ పెట్టేసి ఫోర్ ఫోల్డింగ్స్ చేసి ఇలా మార్క్ చేసేసుకోండి. దానికి వన్ ఇంచ్ డాట్స్ అండి. ఇక్కడ డాట్లు పెడతాం కదా back side, one inch dots, two inches ఖర్చు. ఓకేనా? ఇది ఎగ్జాక్ట్ ఉంటుంది. ఇదిగోండి, one inch dots, two inches ఖర్చు సరిపోయింది కదా. టూ ఇంచెస్ ఖర్చు కోసం, వన్ ఇంచ్ డాట్ కోసం. టోటల్ ఎంత వచ్చిందండి? టెన్ టెన్ పాయింట్ టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది, టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళు మనకు కంప్లైంట్ ఏమి ఇచ్చారు, షోల్డర్ ఫాల్ అవుతుందని కంప్లైంట్ ఇచ్చారు. కాబట్టి యాక్చువల్గా అయితే మనం ఇది two and half three inches తీసుకోవాలి, కానీ షోల్డర్ జారుతుంది అన్నారు కాబట్టి రెండు పావు పెట్టాను. రెండు పావు, two point two five. Shoulder ఎవరికైనా సరే త్రీ ఇంచెస్ అండి. ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్, ఎవరికైనా ఎంత లావుగా ఉండని ఎంత సన్నంగా ఉండని సిక్స్ ఇంచెస్ అంతే. ఇప్పుడు ఇక్కడ పైన ఎంత వచ్చింది, పైన ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే ఫైవ్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ తక్కువ, ఫైవ్ పాయింట్ ఫోర్ వచ్చిందనమాట. అలాగే దీనికి కూడా ఒక పాయింట్ తగ్గించేసి పెట్టేసుకోండి, స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇది కూడా స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఏ సైజ్ వారికైనా సరే వన్ అండ్ హాఫ్ సరిపోద్ది, వన్ అండ్ హాఫ్ సరిపోద్ది. ఈ కర్వ్ తిప్పడం ఎవరికి రావట్లేదు, చాలామందికి రావట్లేదంట. సో ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్క్ చేయండి, ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి. సో చూడండి ఇలా చూసారా, ఇక్కడ కొంచెం మీద నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా స్టార్ట్ చేస్తూ కర్వ్ తిప్పిస్తే ఎంత నీట్గా వచ్చిందో, కర్వ్ అయిపోయింది కదా. చాలామందికి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనేది తెలియట్లేదు. అసలు చెస్ట్ లూజ్ మనకి బ్లౌజ్లో అవసరమా లేదా అనేది చెక్ చేద్దాం. ఇప్పుడు చెస్ట్ లూజ్ చెక్ చేసుకోవడానికి మనం ఎక్కడెక్కడ కుట్లకి మార్క్ చేసుకుంటామండి, ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేస్తాం, తర్వాత ఇక్కడ కుట్టు కుట్టు హ్యాండ్స్ని ఇది జాయిన్ చేస్తాం కదా, అది ఎక్కడో ఒకసారి చెక్ చేసుకుందాం. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి ఇలా కొలుచుకోవాలి. మీకు చెస్ట్ లూజ్ కనుక్కోకుండా ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి ఇంకా డాట్ ఇక్కడ వరకు ఉందన్నమాట, ఎయిట్ ఇంచెస్ ఉందండి. అంటే ఇది సరిగ్గా కుట్టలేదు, ఫ్రంట్ బ్యాక్ ఒకలా ఉండాలి కానీ ఇది ఒకలా లేదనమాట. ఒక పాయింట్స్ డిఫరెన్స్ వస్తుంది ఫ్రంట్కి బ్యాక్కి. ఎయిట్ ఇంచెస్ ఉంది, అందువల్ల జారుతున్నట్టుగా ఉంది. ఫ్రంట్ బ్యాక్కి సంబంధం లేకుండా కుట్టారు. ఇప్పుడు ఇది కుట్టాక ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, మనం ఒక మార్క్ చేసుకుందాం హాఫ్ ఇంచ్ కుట్టు కోసం. ఏ సైజ్కి ఎంత వస్తుందో చూసుకోండి. ఇప్పుడు ఎయిట్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసేయండి. కరెక్ట్ ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసిన తర్వాత దానికి టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టేసండి, అంతే అండి. ఇదే చెస్ట్ లూజ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో తెలుసుకోండి. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, నైన్ నైన్ అంటే డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్, ఇది థర్టీ టూ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ, డబల్ ఫోల్డింగ్ మీద అయితే ఎయిటీన్ నైన్టీన్ థర్టీ సిక్స్. ఇది వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చిందండి. నైన్ నైన్ ఎయిటీన్ కదా, ఎయిటీన్ ఎయిటీన్ థర్టీ సిక్స్ అనమాట. థర్టీ సిక్స్ సైజ్ అనమాట ఇది. థర్టీ సిక్స్ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్. ఇది ఎందుకు రబ్ చేస్తున్నానంటే నెక్స్ట్ పాయింట్స్ పోతాయి కదా అందుకోసమే.
ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఎంత వెడల్పు ఉందో చెక్ చేసుకోండి. సెకండ్ వచ్చేసి నడుము ఎంత ఉందో కొలుచుకోండి. థర్డ్ పాయింట్ వచ్చేసి ఇది సిక్స్ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్, ఇది టూ అండ్ హాఫ్, ఇది త్రీ, ఇది సిక్స్, ఇది స్టాండర్డ్ మెజర్మెంట్స్. ఎవరైనా మీకు షోల్డర్ జారింది అని చెప్తే అప్పుడు ఇది రెండు పావు తీసుకోండి. ఇది సిక్స్ ఫిక్స్, ఇది త్రీ స్టాండర్డ్. కొంతమంది అంటారు తప్పు రాంగ్ అని, మీరు ఇలా కుట్టి ట్రై చేయండి. నేనైతే చాలా మందికి ఇలానే ట్రై చేస్తున్నాను. ఎవ్వరు కూడా ఇలా ముడతలు వచ్చాయని కానీ లూజ్ అయిందని కానీ ఏది చెప్పలేదండి. పర్ఫెక్ట్గా సరిపోయింది. మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుంచి బ్యాక్ పార్ట్ చెప్తున్నాను. ఫస్ట్ నడుము లూజు, తర్వాత నెక్ లూజ్, హైట్, తర్వాత నెక్, తర్వాత షోల్డర్, తర్వాత ఆర్మ్ డౌన్, తర్వాత ఆర్మ్ ఎంత ఉందనేది కొలుచుకోవాలి, అంతే. ఓకేనా? ఇది క్లియర్ కదా? ఇప్పుడు వచ్చేసి ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకొని మిడిల్కి ఇదిగో ఎంత ఉందో చూసుకోండి. దానికి హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకోండి. బాక్స్ డ్రా చేసుకున్నాక ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ మార్క్ చేసి ఇలా అనమాట, కొంచెం స్లోప్ ఇలా కలిపండి. ఇది అర్థమైంది కదా? ఇక్కడ కొంచెం పావు ఇంచ్ తీసుకుని ఇలా రౌండ్ తిప్పాలి. ఇంకా బ్రాడ్గా కావాలంటే ఇంకా పావు ఇంచ్, తక్కువ కావాలంటే లోపలికి. ఎక్కువ బ్రాడ్ ఎక్కువ వేసుకుంటామంటే బయటికి వెళ్ళాలి, బ్రాడ్ తక్కువ వేసుకుంటామంటే లోనకి రావాలి, అంతే అండి. ఇప్పుడు bujalu jaruthunadi కాబట్టి ఇక్కడ మన నేను చెప్పే టిప్ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చిన్నది ఇలా కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ముడతలు రావడం వల్ల కూడా మీకు షోల్డర్ అనేది చూడండి, ఇలా ముడతలు రా వస్తే ఇది జరుగుతుంది కదా. సో ముడతలు రావడం వల్ల షోల్డర్ అనేది జా జారుతుంది. ముడతలు రాకుండా ఈ రెండింటికి సెంటర్ చూసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ రెండింటికి సెంటర్ ఇవ్వండి, మూడు పావు సెంటర్ చూసి ఇలా పావించి పైకి కట్ చేసేయండి. బ్యాక్ పార్ట్ అయిపోయిందండి, చాలా సింపుల్.
నా వీడియోస్ చూసి ఎంతమంది నేర్చుకుంటున్నారో నాకు తెలియదు, కానీ లాస్ట్ వీడియోలో అయితే ఫ్రెండ్షిప్ కోసం చెప్పాను, అది బాగా వైరల్ అయింది. అలా అని ఇప్పుడు నేను ఏదైనా ఒక మంచి చెప్దాం అనుకుంటున్నాను. బిజినెస్ కోసం కావచ్చు, టైలరింగ్ కోసం కావచ్చు, దేనికోసమైనా కావచ్చు. కాబట్టి నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో నేను చెప్తాను, ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాం మనం.
ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయిన వెంటనే హ్యాండ్స్ తీసుకోండి. ఇవైతే కోరంచులు కరెక్ట్గానే ఉన్నాయి. ఇది అడ్జస్ట్ పోవడానికి ఇది నేను ఫోల్డ్ చేస్తాను. ఫోల్డ్ చేస్తే వన్ ఇంచ్ తీసుకోవాలి, లేదు పైపింగ్ చేస్తామంటే పావు ఇంచు, తిప్పేస్తామంటే హాఫ్ ఇంచు సరిపోద్ది. నేనైతే వన్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఎంతవరకు ఉందో పెట్టేసుకోండి. ఇలా హ్యాండ్ ఇలా హ్యాండ్ ఇలా మిడిల్కి చేసి ఇక్కడ డాట్ కనిపిస్తుందా, ఈ డాట్కి ఈ హ్యాండ్కి ఇలా పెట్టేయండి. ఇలా పెట్టి చిన్న మార్క్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం మార్క్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి పావు తక్కువ ఏడు ఇంచులు అనమాట, six point seven five mark చేసాము. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ డౌన్ తీసుకోండి. ఏ సైజ్ వారికైనా సరే త్రీ ఇంచెస్ సరిపోద్ది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనమాట. ఇక్కడ ఎంత ఉందో అలా చూసి ఇక్కడ మార్క్ చేస్తాను. ఇలా మార్క్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇలా ఈ కుట్టు స్ట్రైట్గా ఇలా పట్టుకోండి. ఓకే, దీన్ని ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఇలా స్ట్రైట్గా ఒక డ్రా చేయండి. డ్రా చేసి ఈ రెండు మిడిల్కి చూడండి, ఇది చిన్నది ఇలా అప్వర్డ్స్ రావాలి, ఇది వచ్చేసి డౌన్వర్డ్స్. చూడండి, టూ ఇంచెస్ ఎక్స్ట్రా, ఇది కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాం. ఒకవేళ మీకు డౌట్ వస్తే ఇందాక చెక్ చేసాం కదా, ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, ఎయిట్ ఇంచెస్కి చెక్ చేసుకోండి. ఇదిగో కరెక్ట్ ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా. మనం ఇక్కడ మార్కింగ్కి ఇందాక వెనకాల రౌండ్ చెక్ చేసుకున్నాం కదా, అదనమాట. ఇది కరెక్ట్ ఎయిట్ ఇంచెస్ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ మనకి చెస్ట్తో ఏం పని ఉంది, చెస్ట్ లూజ్తో పని అయితే లేదు. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారులేండి, ఎవరి స్టైల్ వాళ్ళది. ఇదైతే నా స్టైల్ అండి, ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా ఉండేలా నేనైతే చెప్తాను.
అంటే నేను స్టార్టింగ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేదాన్ని, ఈ చెస్ట్ లూజ్ ఏంట్రా బాబు అని. ఇక్కడ చిన్న మార్క్ టక్స్ పెట్టేసుకోండి, ఇక్కడ కూడా టక్స్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేదాన్ని, చెస్ట్ లూజ్ తెలియక ఏం చేయాలో అర్థం కాక. ఇది ఎయిటీ పాయింట్స్ అనమాట, అందుకోసమే మీకు సరిగ్గా రావట్లేదు, అంటే తక్కువ ప్లేస్లో కనిపిస్తుంది. ఏదైనా సరే పర్వాలేదు. ఇప్పుడు హ్యాండ్ సైడ్ ఇది మీకు అర్థం అవ్వాలి, మీరు తీసుకుంటుంది క్రాస్ బెల్టా, క్రాస్ the front లేదా స్ట్రైట్ అనేది మీకు తెలియాలన్నమాట. నేనైతే క్రాస్దే కట్ చేస్తున్నాను. మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు క్రాస్గా పెట్టేయండి. క్రాస్గా పెట్టేసి మార్చేసేయండి. హ్యాండ్స్ దగ్గరే మీరు క్రాస్గా పెట్టాలండి. హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, అటువైపు క్రాస్గా పెట్టాలి. ఫోల్డింగ్స్ అనేవి ఇందాక మీకు అటు సైడ్ ఉన్నాయి కదా, ఇప్పుడు మన సైడ్ వచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ నుంచి టూ ఇంచెస్ పైకి తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇక్కడ నుంచి టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ అనేది అయిపోయింది కదా. ఫస్ట్ వచ్చేసి పొడవు చెక్ చేసుకోండి. ఖర్చులతో కలిపి తీసుకుంటున్నాను నేను. ఇది ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ పట్టుకోవాలి. మొత్తం ఇలా సాగదీయకూడదండి. సాగదీస్తే చూడండి ఎక్కడ వరకు వెళ్తుందో. అలా సాగదీయకుండా జస్ట్ నార్మల్గా ఇలా పెట్టండి. బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో చూడండి. అలా ఇదిగోండి ఇలా వచ్చింది. ఇక్కడికైతే కుట్టు అనేది ఇక్కడికి ఉందండి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని కుట్టు ఇక్కడికి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ మనకు ఖర్చు కోసం కావాలి కదా. ఈ లైన్కే రావాలని గ్యారంటీ లేదు. కొంతమంది కిందకు వస్తుంది, కొంతమంది పైకి వెళ్తుంది. మనకి ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ అనేది ముందుకు జారుతుంది అంటే ఇది పెంచుకోవాలన్నమాట. ఈ పొడవు పెంచుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది షోల్డర్ మీద కరెక్ట్గా వెళ్ళిపోద్ది, మీకు జారినట్టుగానే ఏమనిపించదు. అంటే ఈ కుట్టు అనేది భుజాల మీద ఉండకుండా, ఇది భుజం అనుకోండి, ఈ కుట్టు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి ఇలా జారుతుంది అనమాట, ఇక్కడ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే ఈ పొడవు అనేది పెంచుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ హైట్ తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ నెక్ రౌండ్ అనమాట. ఇది రౌండ్ సరిగ్గా ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ పిల్ట్ వేసేసారు కదండి, అందుకోసమే సరిగ్గా ఉండదు. నేనైతే తీసుకున్నాను సిక్స్ ఇంచెస్ పెడితే వాళ్ళకి సరిపోద్ది. సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు పిల్ట్ వేసేయడం వల్ల మనకి కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఫ్రంట్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎవరి సన్నంగా ఉన్న వాళ్ళకైతే టూ అండ్ హాఫ్ తీసుకోండి, పావు తక్కువ మూడు తీసుకున్నా పర్వాలేదు, అంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ తీసుకున్నా పర్వాలేదు. కానీ ఇలా మీడియంగా ఉన్న వాళ్ళకి త్రీ ఇంచెస్ తీసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది కూడా మెజర్మెంట్స్తో చెప్పమంటే చెప్పేస్తాను. ఒక వన్ అండ్ హాఫ్కి ఇలా పెట్టుకోండి, రౌండ్ తిప్పండి, అంతే సింపుల్. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి దగ్గర ఇగోండి ఈ డాట్ ఉంది కదా, shapebelt ఎక్కడి వరకు ఉందో చూసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేశాక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఏంటి, ఏ సైజ్ వారికి ఎలాంటి చెస్ట్, ఎంత చెస్ట్ షేప్ అనేది పెట్టుకోవాలి అర్థం అవ్వట్లేదు, ఎలా పెట్టుకోవాలి అర్థం అవ్వట్లేదు. లావుగా ఉంటారు కానీ చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. వాళ్ళకి నేను ఒక వీడియో చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. బాగా తక్కువగా చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా పెట్టుకోవాలనేది నేను క్లియర్గా వీడియో చేశాను. ఇది వచ్చేసి మీడియంగా ఉంటారు, వీళ్ళకి ఎంత తీసుకోవాలి, స్టార్టింగ్ నుంచి ఎవరికైనా సరే టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఇది కూడా టూ అండ్ హాఫ్ తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇది పైకి వెళ్ళింది కదా, ఏం చేయాలి అని డౌట్ వస్తుంది మీకు. ఈ మార్కింగ్ వచ్చేసి పైకి వచ్చేసింది, అప్పుడు అక్కడికే కట్ చేస్తే ఎలా కుదురుతుందండి, అలా కుదరదు కదా. సో వీళ్ళు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. మీకు ఇవ్వండి, ఇక్కడ పెట్టాను, ఇక్కడికి మార్కింగ్ కరెక్ట్గా ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ మార్కింగ్ వచ్చేసి ఇక్కడికి ఉంది. సో దీనికంటే మనకి వన్ ఇంచ్ డౌన్ కావాలి, అంటే మనకి ఇక్కడ కావాలి. అప్పుడు ఎలా అనేది మీరు ఆలోచించవచ్చు. ఏం పర్వాలేదు, ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనం షేప్ బెల్ట్లో ఎక్కువ తీసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసి ఇలా స్ట్రైట్గా పెట్టేయండి. ఇప్పుడు ఈ shapebelt ఎంత ఉందన్నది కూడా ఒకసారి కొలుచుకోండి. సెవెన్ ఇంచెస్ వచ్చింది. సెవెన్ ఇంచెస్ అంటే ఇది త్రీ, ఇది వదిలేయండి, ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా. త్రీ నుంచి సిక్స్ సెవెన్, సెవెన్ ఇంచెస్ ఇక్కడికి వచ్చింది. ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్ ఇక్కడికి అనమాట. దీన్ని ఇలా మార్క్ చేసేయండి, సరే. ఇప్పుడు వచ్చేసి లోతు తీసుకోవాలి. లోతు ఎలా తీసుకోవాలో కూడా నేను మీకు చెప్తాను.
ఈ సెంటర్లో ఈ సెంటర్లో హాఫ్ ఇంచ్ అనమాట, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని చిన్న చిన్న ఇందులో కలపండి. ఇది ఇందులో కలిసిపోవాలి అంతే అంతే అండి. ఫ్రంట్ పార్ట్కి ఏమంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫస్ట్ డాట్ ఇది టూ అండ్ హాఫ్ తీసుకున్నాం, ఓకే. ఈ రెండింటికి మధ్యలో ఈ మిడిల్ పాయింట్లో టూ అండ్ హాఫ్ తీసుకున్నాం, ఓకేనా. ఇది వచ్చేసి ఒక పాయింట్. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇది టూ అండ్ హాఫ్ తీసుకున్నారు కదా, టూ పాయింట్ సెవెన్ ఫైవ్ తీసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు. ఎలా తీసుకోవాలి సిస్టర్ అని అడిగితే అది మీ ఎక్స్పీరియన్స్ వల్ల వస్తుంది. మీరు చెస్ట్ని చూసి పెట్టేయాలండి అంతే. అంటే మనిషిని చూసి పెట్టేయాలి. వీళ్ళు ఇలా ఉన్నారు కదా, వీళ్ళకి ఇది సరిపోద్ది, వీళ్ళకి ఇది సరిపోద్ది. నార్మల్గా చాలా వరకు టూ టూ అండ్ హాఫ్ సరిపోద్ది. అంతకంటే కొంచెం ఎక్కువగా బొద్దుగా ఉన్నారంటే నేను చెప్తున్నాను నార్మల్గా మామూలుగా ఉన్నారు, మీడియంగా ఉన్నారంటే అలా టూ అండ్ హాఫ్ సరిపోద్ది. అంతకంటే ఎక్కువగా ఉన్నారు అంటే కొంచెం లావు ఉన్నారంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ పెట్టండి. అంతకంటే ఇంకా లావుగా ఉన్నారంటే త్రీ ఇంచెస్ చాలా బాగా సరిపోతుంది అనమాట. ఈ రెండింటికి మిడిల్లో ఒక డాట్ డ్రా చేసుకోండి, ఓకేనా. ఈ రెండింటికి సమానంగా ఇక్కడ నుంచి పైకి వెళ్ళండి, ఇలా ఒక డాట్ మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు ఇలా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ మీకు డౌట్ ఉండొచ్చు. ఈ డౌట్ ఏంటంటే నేను దీన్ని షేప్ బెల్ట్లో కవర్ చేసేసుకుంటాను. నేను shapebelt కుట్టే ప్రాసెస్ వేరే, అందుకోసం ఒకసారి నా కటింగ్ కూడా కటింగ్ చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ కూడా ఫాలో అవ్వాల్సి వస్తుంది.
అయితే దీన్ని కట్ చేసేసుకుందాం. నేను చెప్పబోయే టిప్ ఏంటంటే, మన లైఫ్లో ఏదో ఒకటి మనం ఖచ్చితంగా నేర్చుకోవాలండి. మ్యారేజ్కి ముందు కానీ మ్యారేజ్కి తర్వాత కానీ ఎప్పుడైనా సరే మనం ఒకటి ఏదో ఒకటి మనకి లైఫ్లో స్కిల్ అంటూ ఉండాలి. అది ఏదైనా కానివ్వండి, ఫ్యూచర్లో అది ఖచ్చితంగా మనకు పనికొస్తుంది. స్టిచ్చింగే కావచ్చు, బ్యూటీషియన్ కోర్సే కావచ్చు, లేదంటే కంప్యూటర్సే కావచ్చు, ఏదో ఒకటి మనకి చదువు కాకుండా పక్కన ఇంకేదో ఒకటి ఉండాలి. అలా ఉంటేనే మనం లైఫ్లో ఇప్పుడు కాకపోయినా అది ఎప్పుడో మనకు పనికొస్తుంది. ఎప్పుడో పనికొస్తుంది కదా, ఇప్పుడు ఎందుకు నేను నేర్చుకోవాలి అంటే ఎప్పుడో నేర్చుకున్నది ఆ టైంలో మనకి ఖచ్చితంగా యూస్ అవుతుందండి. ఇదైతే నేను ఎక్స్పీరియన్స్ ద్వారా వచ్చింది నేను చెప్తున్నాను.
నాకు స్టిచ్చింగ్ నేర్చుకోమని మా అమ్మ నాకు ఇంటర్లోనే చెప్పింది. మా అమ్మ నేర్చుకోవడానికి వెళ్తే అమ్మకు రాలేదన్నమాట. మనీ వేస్ట్ అయిపోద్ది కదా నువ్వు వెళ్ళంటే అప్పుడు నేను స్టైల్ కొట్టాను, నేను చదువుకుంటున్నాను నాకేంటి స్టిచ్చింగ్ నేను నేర్చుకోనని. తర్వాత అమ్మ మర్చిపోయింది, మేము వైజాగ్ వచ్చేసాము. అప్పుడు అమ్మకి నేర్పించాలి, నేను మర్చిపోయాను కదా కొద్దిగా నాకు ఫోన్లో చూస్తే వస్తుంది కదా అమ్మ అంటే, అప్పుడు నేను ఫోన్లో చూసి అమ్మకి నేర్పించాను. అమ్మకి నేర్పిస్తే అది నాకే వచ్చేసింది. అమ్మకి చెప్తూ చెప్తూ నేనే కుట్టేసేదాన్ని, నేనే కట్ చేసుకునేదాన్ని. నేను అప్పుడు ప్రెగ్నెన్సీ టైం అనమాట. ఆ టైంలోనే నేను నేర్చుకున్నాను బ్లౌజ్ మాత్రం. ఆ తర్వాత ఇదేదో బాగుంది కదా అని నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. అప్పుడెప్పుడో మా అమ్మ ఇంటర్లో చెప్పింది, తర్వాత నేను ప్రెగ్నెన్సీ టైంలో నేర్చుకున్నాను. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళు కొంచెం పెద్దలు కూడా అయ్యారు. ఫస్ట్ స్టాండర్డ్ పాప, థర్డ్ త్రీ ఇయర్స్ బా ఫోర్ ఇయర్స్ బాబు. ఇప్పుడు అది నాకు ఏదో ఒక విధంగా బయటికి వెళ్ళడానికి నాకు అవ్వదు, ఇంకొక ఆప్షన్ లేదు, ఇంట్లోనే ఉండాలి. బయటికి వెళ్తే పిల్లల్ని చూసుకోవడానికి అవ్వదు. ఇంట్లో ఉంటూ మనం ఒకరికి చేయి చాపి అడగకూడదు, ఎప్పుడైనా సరే మనం ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు. సో స్టిచ్ చేసుకుంటే నాకంటూ అమౌంట్ బాగా వచ్చేయాలని కాదు, నాకంటూ నేను ఖర్చు పెట్టుకుంటాను, నా సొంత ఖర్చులకి ఎవ్వరికీ అడగను అలా అన్నమాట. ఎక్కువ కుట్టేయాలని కాదు, ఎంతో కొంత సొంత ఖర్చుల కోసం. ఈ విషయాన్ని అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది ప్రతి ఒక్కరు, ఏ ఏజ్లో అయినా ఉండండి, నా వీడియోస్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒక స్కిల్ అనేది నేర్చుకోండి. ఎలాంటివి నేర్చుకోవాలి, ఎలాంటివి నేర్చుకుంటే యూజ్ అవుతాయి అన్నది నేను తర్వాత వీడియోలో చెప్తాను. నన్ను ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? Like, share, subscribe.